మీరు జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటున్నారా? మనం ప్రతిరోజు ఎన్నో పనులు చేస్తాం, కానీ ఎందుకంటే మనం ఫోకస్ చేయలేకపోతున్నాం, విజయాలు మన చేతిలోకి రాదు. నేను మీకు స్వామి వివేకానంద మైండ్ పవర్ సీక్రెట్స్ చెప్పబోతున్నాను. ఇవి కేవలం చరిత్రలోని గొప్ప సూత్రాలు మాత్రమే కాదు, ప్రతి మనిషి జీవితం మార్చే టెక్నిక్స్ కూడా. స్వామి చిన్ననాటి నుండి అసాధారణంగా ఆసక్తి కలిగినవాడు. పాఠశాలలో ఎల్లప్పుడూ ప్రశ్నలడిగి కొత్త విషయాలను తెలుసుకోవాలని ప్రయత్నించాడు. ఆయన చెప్పేది, మనస్సు ఎక్కడ ఫోకస్ చేస్తుందో మన జీవితమంతా ఆ దిశలో మారుతుంది. చిన్న వయసులో ఒక పుస్తకంలో కొత్త సూత్రాలను అర్థం చేసుకోలేక విఫలమయ్యారు. సాధారణ యువతలా భయం, నిరాశ. కాని ఆయన ఆ విఫలతను ఒక పాఠంగా మార్చి ఫోకస్ పెంచారు. ప్రతిరోజు 2 గంటలు ధ్యానం, పుస్తకాల అధ్యయనం, ఫోకస్ ప్రాక్టీస్ చేశారు. మీరు ఇప్పుడు ఒక్క నిమిషం మాత్రమే ఈ వీడియో చూసి మీ మైండ్ ఫోకస్ను పరిగణించండి. చిన్న ప్రయత్నం, పెద్ద ఫలితం. గ్రహించారు, మనం మన ఆలోచనలను నియంత్రిస్తే ప్రపంచాన్ని కూడా కంట్రోల్ చేయగలమని. 17 ఏళ్ల స్వామి వేదాంత సూత్రాలను అర్థం చేసుకోలేక భయపడ్డారు. కాని ఆయన ఒక్కో దశలో ఫోకస్ చేసి వాక్యాలను రాసి ధ్యానం చేశారు. 2 వారాల తరువాత ఆ సూత్రం పూర్తిగా అర్థమైంది. ప్రతిరోజూ 2 గంటలు ధ్యానం, యోగా, గ్రంథాల అధ్యయనం, ఇవి ఫోకస్ మరియు మైండ్ కంట్రోల్ కోసం. ఒక్క పని మీదే ఫోకస్ చేయండి, 5 నిమిషాలు కూడా ఫలితం అద్భుతంగా ఉంటుంది. స్వామి మైండ్ పవర్ సీక్రెట్ ప్రతి విఫలతను పాఠంగా మార్చడం. ఒకసారి పరీక్షలో ఫెయిల్ అయ్యారు, కానీ దాన్ని అవకాశంగా మార్చి మరింత బలంగా అయ్యారు. ప్రతి ఒక్కరూ జీవితంలో విఫలతలు ఎదుర్కొంటారు. స్వామి చూపిన మార్గం ప్రతి సమస్యను అవకాశంగా మార్చడం. ప్రతిరోజూ 2 గంటల ధ్యానం, 2 గంటల గ్రంథాల అధ్యయనం, 1 గంట ఫోకస్ ప్రాక్టీస్, కేవలం 5 గంటల క్రమబద్ధ సాధన. 18, 19 ఏళ్లలో మైండ్ పవర్, ధైర్యం, ఫోకస్ అత్యధిక స్థాయికి చేరింది. ఇమోషనల్ ఇన్వాల్వ్మెంట్ ఫోకస్, ప్రతి పని పట్ల హృదయం, మనస్సు ఫోకస్, ఇదే అసలు సీక్రెట్. ప్రతిరోజు ఒక చిన్న సవాలు తీసుకోండి. 5 నిమిషాల ఫోకస్తో మొదలుపెట్టండి. 30 రోజులలో ఫలితం అద్భుతంగా ఉంటుంది. మన సమస్యలు మనం ఫోకస్ లేకుండా ఉంటే పెద్దవి. స్వామి ప్రతి సమస్యను అవకాశంగా మార్చడం నేర్చుకున్నారు. ప్రతిరోజు ఫోకస్, సాధన, ధైర్యం ఇవన్నీ అసాధారణ ఫలితాల దారితీస్తాయి.
ప్రతి చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాలుగా మారుతుంది. ప్రతిరోజు క్రమబద్ధ సాధన అసలు సీక్రెట్. మనిషి జీవితం ఎలా మారుతుంది? స్వామి చూపిన మార్గం ఫోకస్, ధైర్యం, సాధన. ప్రతి సమస్యను అవకాశంగా మార్చడం. ప్రతిరోజు ధ్యానం, గ్రంథాల అధ్యయనం, ఫోకస్ ప్రాక్టీస్. ప్రతి చిన్న ప్రయత్నం పెద్ద ఫలితాలు. వీడియో ఇన్స్పిరేషనల్ అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కామెంట్లో చెప్పండి, మీరు ఏ టెక్నిక్ మొదట ప్రయత్నించాలనుకుంటున్నారు? ధ్యానం, ఫోకస్ లేదా సవాలు? ప్రతి ఒక్కరూ ఫోకస్, ధైర్యం మరియు సాధనతో ఏదైనా సాధించగలరు. ఇప్పుడు ప్రారంభించండి.
వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.